హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఏపీలో ఇళ్లకు సంబంధించినటువంటి అంటే ఉచిత ఇళ్లకు సంబంధించి ఇళ్ల పట్టాలకు సంబంధించి సో బడ్జెట్ అయితే విడుదల చేసిందనమాట మన ఏపీ ప్రభుత్వం. సో దాని గురించి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అంటే ఇళ్లకు సంబంధించి అనగా ఉచిత ఇండ్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటువంటి శుభవార్త అయితే అందజేసిందనమాట. సో చెప్పడం జరిగింది. అయితే ఆ శుభవార్త ఏంటంటే, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా సో చెప్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. సో తర్వాత ఇంకా వివరాల్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో మనకు ఎవరైతే ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి శుభవార్త అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి అనేది ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే లక్ష్యంగా అయితే పెట్టుకుందనమాట. సో ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం దీనికి ఎవరైతే చెప్పిందనమాట, కేంద్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పిఎంఏవై కింద నలభై వేల కొత్త ఇళ్లనైతే మంజూరైతే చేసిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ముప్పై ఒక్క వేల ఇళ్ళు అయితే సో ఇల్లు కాగా ఈ ఏడాదిలో మనకు ఎనిమిది వేల ఇళ్లను కేటాయించిందనమాట. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యదర్శి అయినటువంటి అజయ్ జైన్ గారైతే ఉత్తర్వులైతే జారీ చేశారనమాట. ఒక్కో ఇంటికి రెండున్నర లక్షల రూపాయలనైతే ఇవ్వనున్నారు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందులో కేంద్రం వాటా వచ్చేసి ఒకటిన్నర లక్ష అనమాట. లక్ష యాభై వేల రూపాయలు అయితే కేంద్రం వాటా ఇస్తుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మరో లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారన్నమాట. సో టోటల్గా రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మీకైతే ఇస్తారనమాట. సో ఇక్కడ మనకు why so ఇక్కడ వచ్చేసి వైసీపీ హయాంలో ఏవైతే లక్ష ఎనభై వేల రూపాయలు అయితే ఇచ్చారు, ఈ ఈ కారణాల వల్ల పేదల ఇంటి నిర్మాణాలు నత్తనడకనైతే సాగాయని చెప్ప అంటే స్లోగా అయితే జరిగాయని చెప్పేసి సో ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు ఏవైతే ఇల్లు ఆగిపోయాయో సో అటువంటి ఇళ్లను సో పూర్తి చేయాలని చెప్పేసి ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను అయితే జారీ చేశారనమాట. ఇక్కడ సో ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి లబ్ధిదారులకు రెండు పాయింట్ తొమ్మిది తొంభై రెండు వేలు అంటే రెండు లక్షల తొంభై రెండు వేల వరకు సో లబ్ధ లక్షల వరకు సహాయం అయితే అందిస్తున్నాయన్నమాట. ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి లబ్ధిదారులకు రెండు పాయింట్ తొంభై రెండు వేలు అంటే రెండు లక్షల తొంభై వేల వరకు సాయం అయితే అందిస్తున్నాయన్నమాట. P M A Y urban two point O పథకం కింద తొలి విడత నలభై వేల ఇళ్ళు నిర్మాణానికి సో వెయ్యిన్ని పది పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే మంజూరు చేసిందనమాట. సో కేంద్ర ప్రభుత్వం తన వాటాగా ఒకటి పాయింట్ యాభై లక్షలు ఇవ్వనుంది. రాష్ట్ర ప్రభుత్వం మరో ఐ లక్ష రూపాయలతో తన వాటాగా సో కలపబోతున్నారనమాట ఉపాధి హామీ కింద. సో ఈ విధంగా అయితే మనకు ఉందన్నమాట. సో సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇళ్లకు సంబంధించి, ఇంటి పట్టాలకు సంబంధించి, ఇల్లు కట్టుకునే వారికి సంబంధించి గత సో గత ప్రభుత్వంలో కంప్లీట్ చేయని ఇళ్లను సో ఈ మొత్తం అన్ని కంప్లీట్ చేసేయండి అని చెప్పేసి కూడా మనకు బడ్జెట్ అనేది రిలీజ్ అయితే చేశారనమాట. సో ఇక ఇళ్లకు సంబంధించి ఎవరైతే నిలిచిపోయి ఉన్నాయో సో వాళ్ళందరికీ సంబంధించి ఇల్లు అనేది పూర్తి అవుతాయని
సో పూర్తి అవుతాయని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించిన పత్రాలన్నీ కూడా రెడీ చేసుకోండి. సో ఇది వచ్చేసి వాళ్ళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.